Welcome to MKR news. అయోధ్యలో శ్రీరామ భవ్య మందిరం నిర్మాణంలో శ్రీరాముని విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని దేవరకొండ పట్టణంలోని కోదండ రామాలయంలో ఏర్పాటు చేయనున్న శ్రీరాముని అష్టోత్తర అభిషేక అర్చన కార్యక్రమాలలో దేవరకొండ నియోజకవర్గ ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని దేవరకొండ పట్టణానికి చెందిన వనం సుజాత, చెరిపెల్లి జయలక్ష్మి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్యలోని శ్రీరామ మందిరంలో జరుగుతున్నటువంటి శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించడానికి పెద్ద ఎత్తున మహిళలు తరలి రావాలని అన్నారు. సోమవారం పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీరాములు చిత్రపటానికి అభిషేకం, అర్చనలు, అష్టోత్తర పూజ నిర్వహించినట్లు, అనంతరం స్వామివారి వేషధారణలతో చిన్నారులను పురవీధుల గుండా ఊరేగింపుగా తీసుకువచ్చి కోదండ రామాలయంలో ఏర్పాటు చేసే ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా వీక్షించి శ్రీరాముని కృపకు పాత్రలు కావాలని వారు కోరారు.
అయోధ్యలో ఈ నెల 22న అయోధ్యలో రాములవారి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మన దేవరకొండ నియోజకవర్గంలో కూడా అత్యంత అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా అన్ని దేవాలయాలు పురస్కరించుకొని స్వామివార్లకు అభిషేకాలు, నిత్య పూజా కైంకర్యాలు ఇంకా అదనంగా ఇంకా చేస్తున్నారు. భక్తులు ఈ నియోజకవర్గంలో ఉన్న అందరూ ప్రజలు కూడా ఇంట్లో పూజ ముగించుకొని దేవాలయంలో ఉదయం 6 గంటల నుంచి కోదండరామాలయం కానీ, అయ్యప్ప దేవాలయం కానీ, వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ తదితర దేవాలయాల్లో అభిషేకాలు, అలాగే గీతాపారాయణము, సంకీర్తనలతోటి భవ్యంగా రాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. అదేవిధంగా ఉదయం 11:30 స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము ఎల్ఈడి స్క్రీన్ ద్వారా అన్ని దేవాలయాల్లో కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులు దీన్ని వినియోగించుకొని అందరూ దేవాలయాల్లోనే జరుపుకోవాలని మనవి. నా పేరు సుజాత.
జై శ్రీరామ్. 22వ తారీఖు సోమవారం రోజు ఉదయం అయోధ్యలో బాల రాముని విగ్రహ ప్రతిష్టాపన ఉంది కాబట్టి మన దేవరకొండ నియోజకవర్గంలో అయ్యప్ప నగర్లో అయ్యప్ప దేవాలయంలో ఉదయం 8 గంటలకి అభిషేకం, అయ్యప్ప స్వామికి అభిషేకం ఉన్నది. తదుపరి రాముని పటం పెట్టి దానికి అష్టోత్తరాలు, సంకీర్తనలు, రాముని సంకీర్తనలు చెప్పుకుంటూ కాసేపు హాఫ్ అన్ అవరు భజన కార్యక్రమం ఉంటున్నది. తదుపరి కోదండ రామాలయానికి 10 గంటలకి మన అయ్యప్ప గుడి కానుండి దేవాలయం నుండి భజన సంకీర్తనతో రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి పిల్లల్ని వేషధారణలు తీసుకొని బయలుదేరడం చాలా భారీ ఎత్తున అయ్యప్ప నగర్కి వెళ్ళి, అయ్యప్ప దేవాలయంకి వెళ్ళి చాలా భారీ ఎత్తున భజన సంకీర్తనలు చేసుకుంటూ మన కోదండ రామాలయం దగ్గరికి 11 గంటలకు అక్కడికి విచ్చేస్తున్నాము. అక్కడికి ఎల్జీడీలో మన అయోధ్యలో జరిగే లైవ్ కార్యక్రమం అక్కడ జరుగుతున్నది. ఆ లైవ్ అందరు చూసి తదుతుంది. అన్నదాన కార్యక్రమం తర్వాత 3 గంటలకి మన దేవాలయంకి వెళ్ళి, కోదండ రామాలయం దేవాలయంకి వెళ్ళి ప్రతి వీధిలో విగ్రహాన్ని తీసుకొని అయ్యప్ప రాసుకొని మరి ప్రతి దేవాలయం గుడి దగ్గరికి వెళ్ళి మరి మహిళలు, భక్తులు ప్రతి ఒక్కరూ అధిక సంఖ్యలో పాల్గొని మన అయోధ్యలో జరిగే కార్యక్రమాన్ని మన దేవరకొండలో దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.